సకల జనుల సమ్మె 2011 సెప్టెంబర్ 13 నుండి అక్టోబర్ 24 వరకు 42 రోజుల పాటు సాగినటువంటి మహోజ్వల ఉద్యమ ఘట్టం, తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షను ప్రపంచానికి చాటినటువంటి ఉద్యమ రూపకం సకల జనుల సమ్మె. 2011 సెప్టెంబర్ 12 నాడు కరీంనగర్ ఎస్ఆర్ఆర్ మైదానంలో ఏర్పాటు చేసినటువంటి కరీంనగర్ జనగర్జన సభ వేదికగా నాటి ఉద్యోగ సంఘాల ఐక్య జేఏసీ మరియు తెలంగాణ జేఏసీ యొక్క కార్యాచరణ మేరకు అప్పుడు కేసీఆర్ గారు సకల జనుల సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. సెప్టెంబర్ 13 నుంచి అక్టోబర్ 24 వరకు 42 రోజుల పాటు యావత్ తెలంగాణ ప్రజలందరూ, అన్ని రాజకీయ పార్టీలు కూడా తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగమై అందరూ కూడా రోడ్ల మీదకి రావడం జరిగింది. ప్రభుత్వ పాలనను స్తంభింపజేయడం జరిగింది. జనజీవనం స్తంభించడం జరిగింది. ఆర్టీసీ బస్సులు రోడ్లపైకి రాలే, స్కూళ్ళు తెరుచుకోలే, ఏ ఆఫీసులు తెరుచుకోలే, ఏ షాపులు తెరుచుకోలే. యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా తమ యొక్క ఆకాంక్షను ప్రపంచానికి, భారతదేశానికి తెలిపినటువంటి అద్భుతమైన ఘట్టం, ఉద్యమ చైతన్య రూపకం సకల జనుల సమ్మె. తెలంగాణ రాష్ట్ర సాధనకు మార్గ నిర్దేశకత్వం చేసినటువంటి తెలంగాణ ఉద్యమ చైతన్య రూపకం సకల జనుల సమ్మె. యావత్ ప్రజలందరూ కూడా రోడ్లపైకి వచ్చి అన్ని కుల సంఘాలు, అన్ని సంఘాలు, ఈవెన్ పేపర్లు ఏరుకునే వాళ్ళు కూడా జేఏసీగా ఏర్పడి తెలంగాణ ఉద్యమ ప్రస్థాన సాధన ప్రస్థానంలో భాగం కావడం జరిగింది. అద్భుతమైనటువంటి సకల జనుల సమ్మె స్ఫూర్తితో నేటి తరం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. నాడు ఏదైతే తెలంగాణ జేఏసీ చైర్మన్ ప్రొఫెసర్ కోదండరాం గారి యొక్క పర్యవేక్షణలో, కేసీఆర్ గారి యొక్క సారథ్యంలో అనేక ఉద్యోగ సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు కలిసి సకల జనుల సమ్మెను 42 రోజుల పాటు విజయవంతంగా నిర్వహించడం జరిగింది. యావత్ ప్రపంచం దృష్టిని, తర్వాత ఢిల్లీ లేదా భారతదేశం మొత్తం దృష్టిని కూడా ఆకర్షించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఆవశ్యకతను, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన వైపు అడుగులు వేయడానికి ఒక ముఖ్యమైన కీలకమైన ఘట్టంగా సకల జనుల సమ్మె నిలవడం జరిగింది. ఆ సకల జనుల సమ్మెను స్ఫూర్తిని గుర్తు చేస్తూ, అమరవీరుల త్యాగాల్ని స్మరిస్తూ, నేటి తరానికి అద్భుతమైన తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సాధన చరిత్ర తెలవాల్సిన అవసరం ఉంది. కీలక ఘట్టాల గురించి తెలవాల్సిన అవసరం ఉంది. నాడు ఏదైతే సబ్బండ వర్గాల ప్రజలు, ఉద్యోగులు, విద్యార్థులు, నిరుద్యోగులు ఉద్యమం చేసినటువంటి తీరు నేటి తరానికి తెలవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష గురించి నేటి తరానికి తెలవాల్సిన అవసరం ఉంది. చరిత్ర అంతా కూడా నేటి తరానికి తెలవాలని, తెలపాలని ఆకాంక్షిస్తూ జై తెలంగాణ.